ఏంటో ఈ మనుషులు అసలు మనుషులు మారుతున్నారా లేదా కాలం మారుతుందో అస్సలు అర్థం కావట్లేదు. మన వాళ్ళు అనుకొని మనం ఎవరినైతే దగ్గరికి తీస్తున్నామో వాళ్ళే మనకు చాలా దూరం అయిపోతున్నారు. ఎవరైతే దూరం మనం ఎవరినైతే దూరం పెడుతున్నామో వాళ్ళే మనకి ఆపదలో కానీ ఏ సిచ్యువేషన్లోనైనా వాళ్ళే దగ్గరకు వస్తున్నారు. ఎందుకో అర్థం అవ్వట్లేదు. దగ్గర వాళ్ళని చెప్పేసి మనం దగ్గర వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామా లేదా వాళ్ళ నుండి దగ్గర నుండి మనం ఏదైనా హెల్ప్ తీసుకుందామని అనుకుంటే వాళ్ళు అసలు పట్టించుకొనే పట్టించుకోరు. వాళ్ళ అవసరానికి మాత్రం మనతోని ఫోన్స్, మెసేజెస్, రాకపోకలు అన్నీ పెడతారు. అదే వాళ్ళ అవసరం తీరిన తర్వాత మనం ఎవరమో అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఏంటో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థమే అవ్వట్లేదు అసలు. మళ్ళీ మనకి మనము వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా మన పైసలు మనం తీసుకోవాలన్నా, మనకి ఏదన్నా హెల్ప్ కావాలన్నా మనమే తగ్గుండాలి, వాళ్ళకి ఏదన్నా హెల్ప్ కావాలన్నా మనమే తగ్గుండాలి. అన్నిటికీ ముందు పోయి చేసినా కూడా అరే చేసినారు కదా అని చెప్పేసి పేరు కూడా ఏముండదు. వాళ్ళు ఏం చేసిర్రు అంతా మేమే చేసుకున్నాం అన్నట్టు మాట్లాడుతూ మనసుని నొప్పించేలాగా మాట్లాడుతుంటారు కదా ఈ మనుషులు. కాలం మారుతుందో మనుషులు మారుతున్నారో లేక మనమే మా వాళ్ళలాగా మారకుండా ఇలా ఉంటున్నామో నాకు మాత్రం అస్సలు అర్థం అవ్వట్లేదు. నా లైఫ్లో కూడా ఇలా జరుగుతుంది. నేను ఎవరికి హెల్ప్ చేసినో వాళ్ళు మాత్రం అస్సలు మాట్లాడట్లేదు. ఎవరినైతే నేను దూరం పెడుతున్నానో ఇప్పుడు వాళ్ళే నాకు అవసరానికి వస్తున్నారు. ఏంటో కదా ఈ వింత. మీ లైఫ్లో కూడా అలా అలానే జరుగుతుందా లేదా నా లైఫ్కే ఇలా అనిపిస్తుందా? కామెంట్ చేయండి. అండ్ మన కర్రీ విషయానికి వస్తే ఈరోజు అయితే మునక్కాడ టమాటా వండిన, చాలా బాగా వచ్చింది. మీరు కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి నేనేమంత షెఫ్ని కాదు, అంత పర్ఫెక్ట్గా రానికి ఏదో అలా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం వీడియోలో కనిపిస్తూనే ఉంది కదా, అలానే చేయండి. కాకపోతే మీకు కావాల్సిన దాన్ని క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ అన్నట్టు యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది. Thank you for watching.